హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, రంగారెడ్డి జిల్లాలో భారీ పేలుడు, అక్కడికక్కడే ఆరుగురు దుర్మరణం. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. పట్టణ శివారులోని సౌత్ గ్లాస్ కంపెనీలో గ్యాస్ ఫర్నేస్ పేలింది. అయితే ప్రమాదం జరిగిన సమయంలో కార్మికులు అక్కడే ఉండడంతో భారీగా ప్రాణనష్టం జరిగింది. ఈ ప్రమాదంలో ఆరుగురు అక్కడికక్కడే మృతి చెందినట్లుగా ప్రాథమికంగా తెలుస్తోంది. మరో 20 మందికి పైగా తీవ్ర గాయాలైనట్లుగా సమాచారం. మృతుల్లో ఎక్కువ మంది ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చి సౌత్ గ్లాస్ కంపెనీలో పనిచేస్తున్నారు. పేలుడు సంభవించిన సమయంలో 150 మంది విధుల్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని స్థానికుల సమాచారం. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.